ఆసుపత్రికి వచ్చే రోగులకు సిబ్బంది అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. గురువారం మండలంలో రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా ఆసుపత్రిలో సేవా విభాగాలు పరిశీలించారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా రోగులకు అందుతున్న సేవలపై అక్కడి వైద్య అధికారి హర్షితను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసూతి సేవలు అందించేలా ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ సూచించారు. అత్యవసర మందులు ఎప్పుడూ అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. అక్కడి నుంచి కలెక్టర్ సంగాయిపేట గ్రామ పంచాయతీ పరిధిలో గిరిజన తండాలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేయనున్న పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడి తండావాసులతో మాట్లాడిన కలెక్టర్ పోలింగ్ కేంద్రం ఏర్పాటు ప్రయోజనంపై అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రంలో అవసరమైన చర్యల్ని చేపట్టాలని తహసీల్దార్ గఫర్ మియాను ఆదేశించారు. కలెక్టర్ వెంట deputy DMHO Vijaya Nirmala, Narsapur RDO Jagadeeswar Reddy, MPDO Lakshmi Narasimhulu, SI Ghouse, CHO Sudarshan తదితరులున్నారు.
స్టాఫ్ నర్సెస్ కూడా ఇప్పుడు వర్కాడలో ఒకడు డిప్రెషన్లో ఉన్నారు సార్. రీసెంట్గా ఒకడు మెటర్నిటీ లీవ్, అట్లా స్టాఫ్ నర్స్ ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా ముగ్గురు వచ్చేసారు. వీళ్ళు కూడా మనం ఎంసీహెచ్లో 2 వీక్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాం సార్ ఇప్పుడు డెలివరీస్కి.
లాస్ట్ ఫిబ్రవరిలో కూడా
సో we plan for
కానీ మెల్లగా స్టార్ట్ చేయాలి మీరు, ఎందుకంటే ఇప్పుడు లేబర్ రూమ్ ఉంది, అంతా ఉన్నాయి కదా. సో ఏవైతే
అవును.
నార్మల్
ఆ వీక్ ఆ ఏఎన్ఎం అండ్ ఆశ ఆ కేసుని అకంపెనీ చేసుకొని వస్తే దాంట్లో హై రిస్క్ ఎంత వాళ్ళు ఉన్నారా లేకపోతే వాళ్ళకి ఎప్పుడు ఫాలో అప్ చేయాలి, నెక్స్ట్ విజిట్ ఎప్పుడు ఉంది, బీపీ షుగర్ ఇవన్నీ మానిటర్ చేసి వాళ్ళు నెక్స్ట్ విజిట్ చెప్తారు. ఇన్ కేస్ ఇక్కడే మా దగ్గర డౌట్ వస్తే వెంటనే 102 అమ్మఒడి వెహికల్ రెఫరల్కి పంపిస్తాం.